వైసిపి ప్రభుత్వంలో పెరుగుతున్న భూ కబ్జాలు. వైసిపి ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలు పెరుగుతున్నాయని జనసేన నాయకుడు జీవీఎంసీ 22వ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ విమర్శించారు. కొత్తగా తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిల్ వల్ల స్థిరాస్తి యజమానులు అయోమయంలో పడ్డారన్నారు. దీని ప్రకారం ఆస్తి హక్కు ఉన్నా కోర్టును ఆశ్రయించలేని పరిస్థితి ఏర్పడుతుందన్నారు. భూ చట్టాల మీద ఎటువంటి అవగాహన లేని సచివాలయ సిబ్బంది రిజిస్ట్రేషన్లు చేస్తున్నారని అన్నారు.
పడగేసిందన్నమాట. ఇవాళ ఎక్కడ చూస్తే అక్కడ మనం చెత్త ఎక్కడ చూస్తే అక్కడ పేరుకుపోయింది. పారిశుద్ధ్య కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు కదా 4 రోజుల నుంచి కూడా. కనీసం ప్రజారోగ్యం గురించి పట్టించుకునేటువంటి దాఖలాలు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎంతసేపు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని వాళ్ళ ఎమ్మెల్యేని, వాళ్ళ మంత్రుల్ని ఎలా ఆటాడుకోవాలి, వాళ్ళ జీవితాలతో వాళ్ళు ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి, ఎలక్షన్లో రేపు మళ్ళీ ఎలా నెగ్గాలి అనేటువంటి బాధలు ఉన్నాడు తప్ప ఈ ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజల ఆరోగ్యం గురించి కానీ, పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సమ్మె గురించి కానీ, అంగన్వాడీ వర్కర్లు చేస్తున్నటువంటి సమ్మె గురించి కానీ, ఆరోగ్యశ్రీ బకాయిల గురించి కానీ వీటి మీద ఎక్కడ కూడా ఈ ముఖ్యమంత్రి శ్రద్ధ లేదు. కేవలం దాచుకోవడం, దోచుకోవడం, రేపు మళ్ళీ ఎలా మనం అందరూ ఎక్కాలి, మళ్ళీ రాష్ట్ర ప్రజలు మనం ఏ విధంగా మోసం చేయాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో చేస్తున్నటువంటి కార్యక్రమం తప్ప, నిన్న మనం చూసాం టీవీలో ఎవరో రాంబాబు గారు నేను రాజకీయాన్ని తప్పుకుంటానంటున్నారు. అంటే వైసిపి పార్టీ నుంచి పోటీ చేయడానికి భయపడతారు నుండి రాజకీయాన్ని తప్పుకునేటువంటి స్థితికి ఇవాళ వైసిపి ప్రభుత్వం వచ్చేసింది. ఎవరికి సీట్లు వస్తాయి, ఎవరికి సీట్లు రావు, ఎవరు తలరాతలు ఎలా ఉంటాయో తెలియని పరిస్థితులు, అగమ్యగోచర పరిస్థితులు ఇవాళ వైసిపి పార్టీ ఉన్నదనడానికి నిదర్శనం గత 4 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్రక్రియ. దీంట్లో భాగంగానే మీరు చూశారు, సాక్షాత్తు సిబిసిఎన్సి దగ్గర, టైకూన్ బోర్డర్ దగ్గర రోడ్డు మూసేయడానికి మేము ధర్నా పిలుపునిస్తే, నేను ఒక సామాన్య కార్పొరేట్ పార్టీ, జనసేన కార్పొరేట్ అయ్యింది, నన్ను అరెస్ట్ చేశారని చెప్పి మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు సాక్షాత్తు ధర్నా దిగారు. నన్ను అరెస్ట్ చేసినా జైలుకి వెళ్ళినా కానీ మేము ఒక సోషల్ కాజ్, విశాఖ ప్రజలు పడుతున్న ఇబ్బందుల కోసం మేము అండగా నిలబడతామని చెప్పి పిలుపునిచ్చి అండగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి పిఎస్సి చైర్మన్ మనోహర్ గారు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నోవాటల్లో మేమందరం కూడా జైలు పాలైతే అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తే వాళ్ళు విడుదలయ్యేంత వరకు విశాఖని కదలని చెప్పినటువంటి గొప్ప పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సాక్షాత్తు విశాఖ వైసీపీ చెందినటువంటి ఎమ్మెల్సీ జనసేన పార్టీలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి ఆయన ఆశయ సాధన కోసం, కార్యకర్తలకి పార్టీ నాయకులు ఇచ్చే గౌరవం కోసం అవన్నీ చూసి ఆకర్షితుడై ఇవాళ విశాఖ ఎమ్మెల్సీ వంశీ ఇవాళ జనసేన పార్టీలోకి వస్తే నిన్న మంత్రి అమర్ ఏం మాట్లాడుతున్నారో అర్థం లేదు. ఇదే వంశీ ఆ యొక్క పార్టీని తన భుజస్కంధాల పైన జెండా పట్టుకుని మోస్తున్న సందర్భాలు ఉన్నాయి పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా. అలాంటి వ్యక్తికి, బీసీ నాయకుడికి అన్యాయం జరిగింది, అవమానం జరిగింది, కనీసం గుర్తింపు లేకుండా మమ్మల్ని రాజకీయంగా అణగదొక్కడానికి చూస్తున్నారని చెప్పి ఒక బాధతో, ఒక ఆవేదనతో రాజకీయ సుస్థిరత, రాజకీయంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం మనం నిలవాలి అంటే జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలి. ఆయన నాయకత్వంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని చెప్పి భావించినటువంటి వంశీ ఇవాళ పార్టీలోకి వస్తే జీర్ణించుకోలేనటువంటి గుడివాడ అమర్ కానీ, వైసీపీ నేతలు కానీ, ఇది కేవలం ఆరంభం మాత్రమే. రేపు రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం నచ్చి, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాల కోసం జనసేన పార్టీలోకి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా రాబోతున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయానికి, పార్టీ నిర్ణయానికి విశాఖ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా ఎవరు వచ్చినా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాం. మాకు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం.